Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఫస్ట్ చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ సెవెంటీ వన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు నిన్నటి ఎపిసోడ్ సిక్స్టీ నైన్గా వీడియోలో మెన్షన్ అయ్యిందండి, కానీ టైటిల్లో మాత్రం సెవెంటీన్ అని పెట్టేశాను నేను, అది గమనించగలరు. ఇవాళ ఎపిసోడ్ సెవెంటీ వన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. నవ్వుతూ హ్యాపీగా కళ్ళు మూసుకుంది వేద. ఆ తర్వాత కాసేపటికి కారు ఆగినట్టుగా అనిపించింది. చూస్తే ఒక పక్కన పానీపూరి బండి కనిపించింది. నవ్వుతూ తిందామా అని అడిగాడు. ఎస్ అంది ఉత్సాహంగా వేద. మిడ్ నైట్ అవ్వడం వల్ల పెద్దగా జనసంచారం లేదు. పానీపూరి వేదకి తను కట్లెట్ తినేసి డబ్బులు తీసిచ్చి కారెక్కారు. ఒక చోట కారు ఆపి చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు, ఒకరి కౌగిట్లో మరొకరు కరిగిపోతూ. వేదకి నిద్ర వస్తూ ఉండడంతో జాగ్రత్తగా తనని ఇంటికి చేర్చి రిటర్న్ అయ్యాడు చైతన్య. నైట్ లేట్ అవ్వడంతో మార్నింగ్ లేటుగా లేచి కాఫీ తాగి ఫోన్ చెక్ చేసుకుంటుంది గీత. ఫైనల్గా అందరి స్టేటస్లు చూసి ఫోన్ లాక్ చేసి వాష్రూమ్లోకి వెళ్ళింది. సడన్గా తనకేదో స్ట్రక్ అయ్యింది. మరొకసారి ఒక్కో స్టేటస్ చెక్ చేస్తూ చివరికి చూసింది దియా స్టేటస్. మళ్ళీ మళ్ళీ చూసింది. నో డౌట్ ఇది చైతన్య హ్యాండ్ అని తన మనసు మళ్ళీ మళ్ళీ చెప్తుంది గీతకి. ఎంగేజ్మెంట్ సిగ్నేచర్గా పోస్ట్ పెట్టి జస్ట్ హ్యాండ్ కనిపించేలా స్టేటస్లో పెట్టింది. కంగ్రాచులేషన్ అన్నయ్య అండ్ వదిన అంటూ విషెస్ కూడా పెడుతుంది దియా. హైదరాబాద్ ఎంగేజ్మెంట్కి వెళ్ళారు అంటే అది చైతన్య ఎంగేజ్మెంటా? అయ్యి ఉండదు, నేను ఎక్కువ ఆలోచిస్తున్నానేమో. అంత ఈజీగా ఏ అమ్మాయి నచ్చుతుంది బావకి ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి అనుకుంటూనే అత్త ఫోర్స్ చేసి ఉండొచ్చు కదా అన్న ఆలోచన వస్తుంది. కానీ అక్కడ మమ్మీ ఉంది కదా, నాతో చెప్పదా లేక చెప్పలేదా? ఇంతకీ ఎంగేజ్మెంట్ ఎవరితో జరిగింది? ఓ గాడ్, ఇది నిజం చెయ్యకు, నేను బ్రతకలేను అనుకుంటూ దియాకి కాల్ చేస్తుంది క్లారిటీ కోసం గీత.
ఎంతకీ ఫోన్ ఎత్తదు నిద్రలో ఉండి. మళ్ళీ మళ్ళీ చేస్తుంది. అప్పుడు నిద్ర నుంచి లేచిన దియా హలో who is అంటుంది కళ్ళు తెరవకుండానే. గీతని ఇంకా లేవలేదా అని అడిగింది గీత. నో అంటుంది దియా. ఎంగేజ్మెంట్ ఎవరిది సూటిగా అడిగింది గీత. అన్నయ్యది అంది. అన్నయ్య ఎవరు, ఆయుష్ అని అడిగింది. నో గుడ్డి, చేతు అన్నయ్యది. లోపలి విషయాలు తెలియని దియా బయట పెట్టేసింది విషయం. పిచ్చా నీకు, చైతన్య బావకి ఎందుకు అవుతుంది ఎంగేజ్మెంట్ అని అడిగింది కోపంగా గీత. మరి నీకు పిచ్చా, నిన్న జరిగింది చైతన్య అన్నయ్యకి ఎంగేజ్మెంట్ అంటే నమ్మట్లేదు అని ఎదురు తిరిగి అడిగింది నిద్రపాడై ఇరిటేట్గా ఉన్న దియా. అంతే, గీత చేతిలోని ఫోన్ కింద జారి పడిపోయి స్విచ్ ఆఫ్ అయిపోతుంది. కొద్దిసేపు ఏమీ అర్థం కాదు. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా అయిపోయింది గీత. ఆ తర్వాత ఏడ్చుకుంటూ ఫోన్ ఆన్ చేసుకొని తల్లికి కాల్ చేస్తుంది నిజమేంటో తెలుసుకుందామని. పుష్ప రూమ్లోకి వెళ్ళిన మాధవి దియని పుష్ప తిట్టడం కనిపిస్తుంది. ఎందుకు పుష్ప దాన్ని తిడుతున్నావు అంటూ దగ్గరికి తీసుకుంది దియాని. అప్పటికే ఆమె కళ్ళు ఎర్రగా అయిపోయాయి ఏడ్చి ఏడ్చి. చూడక్క ఎంత పని చేసిందో, చైతన్య ఎంగేజ్మెంట్ విషయం గీతకు చెప్పేసింది. ఇంకా ఫోన్లో స్టేటస్ పెట్టిందంట. గీత చూసి కాల్ చేస్తే అడిగిందని అన్నీ ముందు వెనక ఆలోచించకుండా అవును చైతన్య ఎంగేజ్మెంట్ అయిందని చెప్పిందంట. మీరేమో సీక్రెట్గా పెట్టారు, అన్నీ బయట పెట్టేసింది. దీనికి ఎప్పుడు తెలివి వస్తుందో ఏంటో అంటూ అరుస్తుంది పుష్ప. తిట్టకు పుష్ప, ఇవాళ తెలియకున్నా ఆ తర్వాత తెలీదా? ఎప్పటికీ దాచిపెట్టే రహస్యమా వాడి పెళ్ళి అంది మాధవి. కాదక్కా, ఇప్పుడు తను ఎంత ప్రాబ్లం క్రియేట్ చేస్తుందో, అసలే మొండి పిల్ల, మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, అదంతా మా వల్ల కాదా అంటూ బ్యాగుల బట్టలు సర్దుతూ ఉంటుంది పుష్ప. మీరు మేము అని వేరు చేస్తున్నావా పిన్ని అంటూ వస్తాడు చైతన్య. ఆ వెనకాలే శశి, ఆయుష్ కూడా. కాదు నాన్న నేననేది అంటుంది. చూడు పిన్ని, ఈ మ్యాటర్ మేము సీక్రెట్గా పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు, జస్ట్ అలా జరిగిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకు భయపడాల్సిన అవసరం మాకు లేదు. తప్పు చేసింది తను, నేను కాదు. ఎంత చీట్ చేసి మ్యారేజ్ చేసుకున్నా లీగల్గా డివోర్స్ అయిపోయాయి. సో మా మీ అని వదిలేసి చెల్లెల్ని ఏడిపించకండి. బంగారం, నువ్వు త్వరగా ఫ్రెష్ అయ్యిరా, మనం చికెన్ లాలీపాప్స్ ఎంజాయ్ చేద్దాం అంటాడు చైతన్య. త్వరగా రాకపోతే మేమిద్దరమే కుమ్మేస్తాం, తర్వాత నీ ఇష్టం అంటూ శశి చిలిపిగా వార్నింగ్ ఇచ్చాడు. నో నో నేను వస్తున్నాను అంటూ వాష్రూంలోకి దూరింది అన్నీ మర్చిపోయి దియా. మా గీత అత్తకి ఫోన్ చేసి అడుగుతుంది. తను అస్సలు టెన్షన్ పడొద్దని చెప్పు, అసలే తన హెల్త్ కండిషన్ బాలేదు అంటాడు చైతన్య. అవును, అసలు విషయమే మర్చిపోయా, నేను ఇప్పుడే వస్తా అంటూ మాధవి సరోజిని రూమ్లోకి వెళ్తుంది. తాను వెళ్ళేసరికి ఫోన్ పక్కన పెట్టేసి ఏడుస్తూ కూర్చుంది సరోజిని. దేవి, ఏం జరిగిందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమి తెలియనట్టే అడిగింది మాధవి. వదిన, నేను గీతకి ఇక్కడి విషయం ఏదీ చెప్పలేదు, నన్ను నమ్ము. నిన్న కాల్ చేసి పుష్ప వాళ్ళు వచ్చారా అని గీత నన్ను అడిగింది. అప్పుడు కూడా నేను ఏమీ చెప్పలేదు, అవును అని మాత్రమే సమాధానం ఇచ్చాను. ఒంటరిగా మా ఇంట్లో ఉండడానికి భయపడి పుష్ప వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళు ఇక్కడికి వచ్చారు కదా, అలా తెలిసింది వాళ్ళు హైదరాబాద్ వచ్చారని గీతకి. కానీ తనకు అన్ని విషయాలు తెలిసిపోయాయి. కంగారు కంగారుగా తనకు తెలిసిన విషయాలన్నీ చెప్తుంది దేవి టెన్షన్తో. ఎక్కడ తనని అనుమానిస్తారోనని సరోజిని భయం. మాధవి నవ్వుతూ, నాకు అన్ని విషయాలు తెలుసు, నువ్వు అస్సలు టెన్షన్ తీసుకోకు, చైతన్య కూడా తెలుసు ఈ విషయం అంటూ దియా ఫోన్ గురించి అన్ని విషయాలు చెప్తుంది మాధవి. అప్పుడు అమ్మయ్య అని రిలీఫ్గా ఊపిరి తీసుకుంటుంది సరోజిని. మధ్యాహ్నం పుష్ప వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు చైతన్య. నైట్ చైతన్య శశి ఇంటికి వచ్చేసరికి హాల్లో కూర్చొని కనిపిస్తుంది గీత చాలా నార్మల్గా. ఎక్స్పెక్ట్ చేసిన చైతన్య హాయ్ చెప్పి పైకి వెళ్ళిపోయాడు. చైతన్య ఫ్రెష్ అయి వచ్చాక అందరూ కలిసి డిన్నర్ కంప్లీట్ చేస్తారు ఎప్పటిలా. అందరికీ గుడ్ నైట్ చెప్పి పైకి వెళ్ళిపోతున్న చైతన్యతో, బావా నీతో కొంచెం మాట్లాడాలి అంటుంది గీత. మాధవి, శశి, గంగా అక్కడే ఉన్నారు, ఏం జరుగుతుందోనని ఆతృతగా ఎదురు చూస్తూ. చెప్పు అంటాడు చైతన్య. ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేశావంట అని అడుగుతుంది. ఎస్ అన్నాడు. ఎందుకు అని అడిగింది. Not interested అన్నాడు చైతన్య. అదే బావా ఎందుకు?
అంతా నీ ఇష్టమేనా? ప్రాజెక్టుకు కలిసి పనిచేయడం నుంచి మమ్మల్ని వచ్చి కలవడం, ఆ తర్వాత బలవంతంగా మమ్మల్ని ఇక్కడికి తీసుకురావడం వరకు అంతా మీ ఇష్టమేనా? నా మనసులో లేనిపోని ఆశలు కల్పించి నన్ను నీ ప్రేమలో పడేసి పెళ్లి చేసుకొని నీ ఇష్టానికి మమ్మీని జైలుకు పంపిస్తా అని బెదిరించి డివోర్స్ ఇచ్చి ఇప్పుడు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నావు, నీకు న్యాయంగా ఉందా అంటూ ఏడుస్తుంది గీత. ఇప్పుడు నా లైఫ్కి ఎవరు సమాధానం చెప్తారు బావా అంటూ మళ్ళీ ఏడుస్తుంది గీత. ఆ మాటలన్నీ విన్న చైతన్య పైకి లేచి క్లాప్స్ కొట్టాడు గట్టిగా. అలాగే చూస్తూ నిలబడింది Geetha. Wow, what a performance Ganga. నేను ఈవినింగ్ ఎర్లీగా ఇంటికి వస్తే పెద్ద టీవీలో నా సీరియల్ చూడాలి అని నువ్వు నువ్వు నాతో గొడవ పడతావు చూడు. అప్పుడు తప్పదని నేను ఆ సీరియల్ పెడితే అందులో లేడీ విలన్ సేమ్ ఇలాగే ఉంటుంది కదా. ఆ అది ఆ సీరియల్ పేరేంటమ్మా, కార్తీక దీపం సంథింగ్ అని చైతన్య అనగానే బావా అని చాలా కోపంగా అరుస్తుంది గీత. షటప్ అంటాడు అంతే కోపంగా చైతన్య. ఆ కళ్ళల్లో కోపాన్ని చూసి తల పక్కకు తిప్పేసింది గీత. ఏమనుకున్నావు నువ్వు? నాటకాలు ఆడుతున్నావా? అబద్ధాలు చెప్పి మోసం చేసింది నువ్వు, పైగా నన్ను బ్లాక్మెయిల్ చేశానని అంటున్నావా? నువ్వు చేసిన ప్రతి పనికి నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. కొత్త వాళ్ళకి చెప్తే నిజమే అనుకుంటారు, అలా ఉంది నీ యాక్షన్. ఓ పని చేయి, బిజినెస్ వదిలేసి సినిమాలో ట్రై చేయి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది నీకు, మంచి పాపులారిటీ వస్తుంది. నా దగ్గర నీ పప్పులు గీత. అవును, నిన్ను ట్రాప్ చేసి కలిశాను, కానీ నా స్వార్థం కోసం కాదు, మా మమ్మీ సంతోషం కోసం. తను తన మరదల్ని కలవాలన్న ఆత్రం చూడలేక, అంతేకాని నీ అంత అందగత్తె హైదరాబాద్లో లేదని ఢిల్లీ వరకు రాలేదు నేను. ఇంకేమన్నావు? నీ మనసులో ఆశను రేపానా? నిన్ను ప్రేమలో పడేశానా? What a dialogues! ఎక్కడ నేర్చుకున్నావు ఈ వేస్ట్ మాటలన్నీ? మనిషి పుట్టుక పుట్టాక ప్రతి ఒక్కళ్ళకి మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది. ఒక్కసారి గుండెపైన చెయ్యి వేసుకొని చెప్పు, ఏ రోజైనా నీతో హద్దు దాటి ప్రవర్తించానా? ఓ రోజు మా మమ్మీ ఈ ప్రస్తావన తెస్తే నాకు అలాంటి ఉద్దేశం లేదని చెప్పాను. ఎందుకంటే నేను ఏ రోజు నిన్ను ప్రేమించలేదు, కనీసం ఆ ఆలోచన కూడా నాకు లేదు. నువ్వు నాతో అతిగా చేస్తూ మీనింగ్లెస్ మాటలు మాట్లాడుతుంటే ఏదో చిన్న పిల్ల సరదాగా అందిలే అని సరిపెట్టుకున్నాను. నీతో రిజిస్ట్రేషన్ మ్యారేజ్ అయ్యాక కూడా నేను ఏ రోజు అడ్వాంటేజ్ తీసుకోలేదు. That is my character. నువ్వు మన రిలేషన్ని ముందుకు పంపించడానికి చాలా చీప్ ప్లాన్లు వేశావు. నీ మెదడులో ఎంత చెత్త ఉందో చెప్పడానికి ఆ ఒక్క ఇన్సిడెంట్ చాలు అని అంటున్న చైతన్య మాటలకు అడ్డుపడుతూ, ఇందులో అంత అసహించుకోవడానికి ఏముంది బావా?
భర్తను తన వైపు తిప్పుకోవడానికి ఏ భార్య అయినా ఇలాగే చేస్తుంది. అయినా నేను తెలియక అడుగుతాను, ఆ వేదలో ఏముంది? నాలో ఏం తక్కువయింది చెప్పు? నాకేం తక్కువ? అందంగా లేనా? లేక ఆస్తి లేదా? అట్లీస్ట్ ఏ ఐడెంటిఫై లేని, ముక్కు ముఖం తెలియని వాళ్ళపై ఆధారపడ్డ అనాథను కూడా కాదు కదా బావా. నీలాగే ఫాష్ హ్యాబిట్స్, తలకి వాడే షాంపూ నుంచి కాళ్ళకు వేసుకునే చెప్పులకు వరకు అన్నీ బ్రాండెడ్. ఆస్తిలో పుట్టి పెరిగిన దాన్ని, మంచి అందగత్తెను, నీకు సరైన జోడిని నేనే బావా అంటుంది గీత. ఫాష్ అనేది పుట్టిన ఇంట్లోనో వేసుకునే బట్టల్లోనో కాక మన క్యారెక్టర్లో ఉండాలి గీత. ఎంత డబ్బులో పుట్టి పెరిగినా ఒక మనిషిని చంపాలని చూశారు చూడు, నీది ఎంత గొప్ప క్యారెక్టరో తెలుస్తుంది. సంస్కారం లేని మనిషి కుక్క కంటే హీనం గీత అనగానే, అంటే నేను కుక్కనా అని అడిగింది. నో, అంత మాట ఎలా అంటాను, మళ్ళీ కుక్కలకి అవమానం కదా. మరొకసారి నా గురించి అడ్డమైన మాటలు మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు అని చాలా కోపంగా అంటూ చైతన్య పైకి వెళ్ళిపోతాడు. చూడత్తా ఎన్ని మాటలు అంటున్నాడో, కనీసం నాకు చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరు, మమ్మీ కూడా ఒంట్లో బాలేదు అంటూ ఏడుస్తుంది గీత. గీత, నిజంగా మీ మమ్మీ మీద నీకు అంత ప్రేమే ఉంటే జరిగిందేదో జరిగిందని అన్నీ మర్చిపోయి ఎవరి లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు కదా అంటుంది మాధవి దగ్గరికి తీసుకొని. ఈ మాట నాకు కాదు బావకి చెప్పు. ఒకే ఒక్క ఛాన్స్ అత్తా ప్లీజ్, ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వమను నా ప్రేమ నిరూపించుకోవడానికి. నాకు బావ అంటే ప్రేమ కాదు పిచ్చి అత్తా అంటూ ఏడుస్తుంది గీత. ఏడుస్తున్న గీతని ఓదారుస్తూ, ఇక వాడి మీద ఆశలు పెట్టుకోకు, వాడికి పెళ్లి కుదిరింది. అంతకంటే ముందు నేను నీకు ఇంకొక విషయం అడుగుతాను, నాకు సమాధానం ఇస్తావా అడిగింది మాధవి. నేను దేనికి సమాధానం చెప్పను. ఈ ఎంగేజ్మెంట్ బ్రేక్ చేసి నాతో మళ్ళీ మ్యారేజ్ చేయండి బావనిచ్చి. అప్పుడు మీరు చెప్పినట్టు వింటాను, ఎలా ఉండమంటే అలా ఉంటాను. ప్లీజ్, ఒకే ఒక్క కోరిక, ఇక జన్మలో మిమ్మల్ని ఏమీ అడగనత్తా, బావకి నచ్చ చెప్పు ప్లీజ్, నువ్వు చెప్తే వింటాడేమో అంటూ పట్టుకొని ఏడుస్తుంది గీత. జాలేస్తుంది మాధవికి గీతను అలా చూసేసరికి. ఛీ, ఏంటా మాటలు, ఇప్పుడు ఈ విషయాలన్నీ వదిలేయ్, తర్వాత మాట్లాడుకుందాం, ముందు వెళ్ళి రెస్ట్ తీసుకో అంటూ గీతని సరోజిని రూమ్కి పంపించేస్తుంది మాధవి. అప్పటి మాత్రానికి సద్దు మణిగింది. తర్వాత ఇంకెంత గొడవ చేస్తుందో గీత అని భయపడుతుంది మాధవి. మార్నింగ్ చైతన్య శశిని తీసుకొని బద్రీనాథ్ ఇంటికి వెళ్తాడు. బద్రీనాథ్తో కలిసి కాసేపు మాట్లాడిన తర్వాత అందరూ కలిసి టిఫిన్ చేస్తారు.
ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.